Janu, ఏం చేస్తున్నావు నాన్న? ఆ? వంట చేస్తున్నావా? వంట చేస్తున్నావా నాన్న? ఏం చేస్తున్నావు? ఎందుకు నాన్న ఇంత అల్లరి చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఆ? చైర్లో పెట్టాలా? పెట్టుకో నువ్వే. ఆ? ఇదంతా ఎవరు సర్ది పెడతారు? ఆ?
అమ్మా, అడగకుండానే.
ఆ? ఇండ్లులాగా ఉందా మన ఇండ్లు? ఏం చేసి వచ్చినావు కిచెన్లో? ఆ? పిల్లి వస్తుంది, పిల్లికి పట్టిస్తాను, తీసుకొని రావన్నీ. వినా. ఎందుకు మా అన్నీ అట్లా చేస్తున్నావు? ఆ? ఏయ్, దెబ్బ చెప్పు, దెబ్బ. Janu, దెబ్బలు పడతాయి నీకు ఇంకా. Janu, దెబ్బలు పడతాయి ఇంకా. పడతాయి ఇంకా నీకు దెబ్బలు పడతాయి. వద్దులే నువ్వు, వద్దు పో, నువ్వు వద్దు పో, వద్దు పో. నేను Thanuని ఎత్తుకొచ్చుకుంటాం పో, నువ్వు వద్దు పో, వెళ్ళిపో ఇంట్లో నుంచి, పో ఇంట్లో. వద్దు నువ్వు పో, నువ్వు పో, వద్దు నువ్వు, నువ్వు వద్దు పో. ఎందుకంత కోపం నీకు? ఆ? వద్దు నువ్వు పో, పో. ఎందుకు అలిగినావు? నువ్వు వద్దు, నువ్వు పో, నేను Thanu.
ఎందుకు అలిగినావమ్మా? వద్దులే, నువ్వే ఉండు, తను వద్దులే. దెబ్బ పడుతుంది, దెబ్బ. లే, పైకి లే, ఫస్ట్ పైకి లే, లే. పో, అవన్నీ తీసుకొని రా, పో పో, అవన్నీ తీసుకొని రా. అవన్నీ చూడు ఎట్లా పడేసినావో. ఆ? పో, అవన్నీ తీసుకొని రా. Bye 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 Janu. స్టంట్లు చేయొద్దు, కుచ్చుకుంటుంది అది, కుచ్చుకుంటుంది నాన్న.